అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఒక వ్యక్తి జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని నడుస్తుంటే వృత్తి వ్యాపారాలలో తీవ్ర ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యంతో సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటారు. శని త్రయోదశి రోజు చేసే చిన్నపాటి పూజతో ఇలాంటి సమస్యలను మనం పొందవచ్చు. ఈ సందర్భంగా నూతన సంవత్సరంలో ఏ ఏ రాశులకు శని ప్రభావం ఉండబోతుంది, శని త్రయోదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పూజలు చేస్తే మంచిది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం శని త్రయోదశిగా కలిసి వచ్చాయి కాబట్టి ఆ రోజున శని త్రయోదశి పూజ చేసుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. అలాగే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల లోపు శని త్రయోదశి పూజ చేసుకోవాలి. దేవదానవులు చేసిన క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన నీలకంఠేశ్వరుడైన ఆ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళింది ఈ త్రయోదశి తిథి నాడే అని శివపురాణం ద్వారా తెలుస్తుంది. శని త్రయోదశి రోజున శనిదేవునికి భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేసి శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వలన ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారానికి అధిపతి శని భగవానుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మ ఫలితాలను అందించే అధికారం శనిది. అందుకే మానవులకు మంచి ఫలితాలు అయినా చెడు ఫలితాలు అయినా కలిగేది శని భగవానుని అనుగ్రహం వల్లనే. నిజానికి శని పాపగ్రహం అంటారు. కానీ ఒక వ్యక్తిని అగ్ని పరీక్షలకు గురి చేసి చెడు మార్గం నుంచి సన్మార్గం వైపు నడిపించేది శని భగవానుడే. అందుకే శని దేవుణ్ణి ఆరాధనకు అంతటి విశిష్టత. జాతకం ప్రకారం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు తప్పకుండా ఈ రోజున పూజలు చేసుకోవాలి. అలాగే కొత్త సంవత్సరంలో శని మీనరాశిలోకి ప్రవేశిస్తున్న మీనరాశి, మేషరాశి వారికి ఎలా ఏలినాటి శని ప్రభావం ఉండబోతుంది. అలాగే కుంభరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం చివరి దశలో ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు శని త్రయోదశి రోజు శనికి ప్రత్యేక పూజలు జరిపించుకోవడం వలన కొత్త సంవత్సరంలో శుభ ఫలితాలను పొందుతారని. శని త్రయోదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అభ్యంగన స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ రోజు ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించడం, తైలాభిషేకం చేయాలి. ఒక తమలపాకులో బెల్లం ముంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈరోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో బ్రాహ్మణులకు దానం ఇచ్చేస్తే జాతకంలోని అరిష్టాలు ఉంటే తొలగిపోతాయని తెలుస్తుంది. శని త్రయోదశి నాడు సమయాభావం వలన ఇవేవి చేయలేని వారు కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో ఆరాధన చేసి శనిదేవుని తమలపాకుల్లో బెల్లం నైవేద్యంగా సమర్పించి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని ప్రీతిని పొందవచ్చు. అలాగే శివునికి కానీ ఆంజనేయ స్వామికి కానీ భక్తితో పదకొండు ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహాన్ని పొందినట్లే అని శాస్త్రవచనం. ఈరోజు శనిదేవుని వాహనమైన కాకులకు ఆహారం పెట్టడం వలన నల్ల చీమలకు పంచదార పెట్టడం చేస్తే కూడా మంచిదే. ఏ పూజకైనా భక్తి ప్రధానం. భక్తి ఉంటే చిన్నపాటి పూజకైనా అపారమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా కుదరని వారు శని త్రయోదశి రోజున రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేస్తే కూడా శని దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజ చేసినా కూడా మంచిదే. You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.